వారాహి దేవి దశ మహావిద్యలలో ఒక కీలకమైన దేవత. ఆమె శక్తి మరియు రక్షణకు ప్రసిద్ధి చెందింది. వారాహి కవచం లేదా స్తోత్రం అనేది వారాహి అమ్మను పూజించి భక్తుడికి రక్షణ అందించే ఒక శక్తివంతమైన ప్రార్థనగా భావిస్తారు. ఇది అత్యంత పవిత్రమైన, ప్రాచీనమైన మంత్రాల సమాహారం. ఎప్పుడైతే దీనిని భక్తితో చదివితే లేదా వినిపిస్తే వారాహి దేవి ఆ భక్తుని కలలో ప్రత్యక్షమవుతారు అని విశ్వాసం ఉంది. ఈ స్తోత్రం వింటే భక్తులకు వారాహి అమ్మవారి జీవితంలో ఉపద్రవాలను తొలగించి వారికి శక్తి మరియు రక్షణను అందిస్తారని చెప్పబడింది. కేవలం భౌతిక రక్షణ మాత్రమే కాదు, భక్తుడికి ఆధ్యాత్మిక స్థాయిలో కూడా రక్షణ లభిస్తుందనేది భక్తుల విశ్వాసం. వారాహి దేవి ఇంద్రుని సైన్యాధ్యక్షురాలిగా ఉండి రాక్షసులను సంహరించే శక్తి ఉంది. అందుకే భక్తులు తమపై దుష్ట శక్తులు ప్రభావం చూపిస్తున్నప్పుడు వారాహి అమ్మను ప్రార్థిస్తారు. ఈ కవచం లేదా స్తోత్రం వినడం వల్ల కలలో ప్రత్యక్షమవడమే కాకుండా భక్తులు తమ సమస్యలకు పరిష్కారం పొందుతారని విశ్వసిస్తారు. శ్రీ వారాహి కవచ స్తోత్రం. ఓం ఆస్య శ్రీ వారాహి కవచ స్తోత్ర మహామంత్రస్య శ్రీ స్వామికర్త సంకల్పమత్మాత్మధైర్య సిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం హ్రాం హ్రీం హ్రౌం దిగ్బంధనః వినియోగం ద్వాదశతనమస్త్యుత్తమం జపే సర్వరోగ వినాశనం అంతర్విధంసం ప్రాప్తం జపాం సంధ్యయోర్ధ్యపఠేత్ సదా. ధ్యానం అసితాంబుధికోటి ప్రఖ్యాం స్వర్ణశోభితాంజితాం సూంచక్రగదాపాణిం శంఖపాసధనుం బలాం. కవచం ఓం హ్రీం మే శిరో రక్షేత్ వారాహి భయనాశిని. ఓం హ్రీం హ్రాం హృదయం పాతు సర్వశత్రునివారిణి. ఓం హ్రీం కిల్కిని కంఠం చ గుహ్యం మే రక్ష వైష్ణవి. ఓం హ్రాం రక్షపాదం చ వామపాసధరిణి స్వాహ. ఫలశ్రుతి య ఈదం పఠతి నిత్యం సర్వశత్రునివారణం సర్వరోగ ప్రశమనమాయురారోగ్యవర్ధనం. ఇది వారాహి అమ్మవారిని కీర్తిస్తూ భక్తులకు రక్షణ అందించే స్తోత్రం. ఈ విధంగా వారాహి దేవి నవరాత్రి పూజను శ్రద్ధతో జరిపితే శాంతి, క్షేమం మరియు దైవ రక్షణ పొందుతారు. షేర్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఈ వీడియోని పంచుకోండి. లైక్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ నొక్కండి. కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.